హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ కటింగ్ నేర్చుకుని బయట వాళ్ళకి కుట్టాలి అనుకునే వాళ్ళకి నేను మెథడ్ అయితే చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి మనకి ఆది బ్లౌజు, ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ అనమాట. శారీలోంచి కట్ చేసి ఇచ్చారు బ్లౌజ్ పీసు. నేను 1 మీటర్ లైనింగ్ తీసేసుకుని తడుపుకుని ఆరబెట్టుకుని 4 ఫోల్డింగ్ చేశాను. బాగా ఆరిపోయిన తర్వాత ఐరన్ చేశాను. 4 ఫోల్డింగ్ చేయడం వల్ల మనకి ఒకేసారి 2 హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవచ్చు. మన మెథడ్లో మీరు బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. మనకి బార్డర్ వచ్చిందండి హ్యాండ్కి, తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఎక్స్ట్రా తీసుకున్నాను. మీరు హైట్ ఏమైనా పెంచుకోవాలంటే ఇక్కడే పెంచేసుకోవాలి, కిందే పెంచుకుంటే సరిపోతుంది. హ్యాండ్ హైట్ వచ్చేసి 10.5 ఇంచులండి. ఖర్చులతో కలిపి ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకున్నాను. అంటే పైన మనం షోల్డర్స్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, అంటే మీకు 10.5 ఉంటే మీరు ఎంత తీసుకోవాలంటే 11.5 తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? వీళ్ళది తక్కువ ఉంది, హ్యాండ్ చూసారు తక్కువ ఉంది, కానీ వీళ్ళు పెంచమన్నారనమాట. అందుకనే 10.5 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇది 9.5 ఇంచులే ఉంది, ఎక్కువ పెంచమన్నారనమాట హైట్, అందుకనే 10.5 ఇంచులు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేద్దామండి. ఓకేనా? ఆర్మ్ లూజ్ ఎంత, 10.5 ఉండాలండి, కొంచెం ఎక్కువ కనిపిస్తుంది అక్కడ. ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేద్దాము. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఓకేనా? పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నేను చెక్ చేస్తే 8 మీద 7 గీతలు వచ్చిందండి, 8.7 అనమాట. 8వ నెంబర్తో కాబట్టి మనం చంక డౌన్ అనేది 3.25 తీసుకోవాలి. 8వ నెంబర్తో వస్తే 3.25 అనేది తీసుకోవాలి. ఇక్కడ కూడా మనకి 3.25 ఉందో లేదో చెక్ చేసుకుని క్రాస్గా 8 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసేసుకోండి. ఇలా చూస్తున్నారు కదా, అలా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలాగా హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు అయితే తీసుకోండి. స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. వేసిన తర్వాత ఇలా స్ట్రేట్గా లైన్ వేయండి. ఈ కార్నర్ దగ్గర నుంచి ఇలా కార్నర్ దగ్గర నుంచి తక్కువ 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. 8వ నెంబర్ కాబట్టి ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచ్ అండి. ఏ సైజు వాళ్ళకైనా అంతే, షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ వేయండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా షేప్ అయితే ఇచ్చేసేయండి. అస్సలు మనకి ఒక ముడత కూడా రాదు. ఓకేనా? ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పుకోవాలి. చూడండి, ఇక్కడ కిందకి డౌన్కి హాఫ్ ఇంచ్ లోతు, మన వైపు నుంచి ఆర్మ్ లూజ్కి, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. ఇలా షేప్ అనేది తిప్పేసేయండి ఇలాగా. ఓకేనా? అంతే. చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్ తీసేసుకోండి. ఇలా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి. అయిపోయింది హ్యాండ్స్ కటింగ్. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కటింగ్. హ్యాండ్స్ అయిపోయిన తర్వాత ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ చేయకూడదు, బ్లౌజ్ పీస్ అనేది సరిపోదు అనమాట, లైనింగ్ పీసు. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఇక్కడ ఎల్ స్కేల్ సహాయంతో ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా వచ్చేటట్టు కటింగ్ చేసేసుకోండి. నేనైతే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే పట్టు శారీ మీద బ్లౌజ్ కాబట్టి కొంచెం హైట్ పెంచుకుంటేనే మంచిది. 14.5 తీసుకోమన్నారండి బ్లౌజ్ హైట్, ఖర్చులతో కలిపి 15 ఇంచులు. కింద ఖర్చులు వదిలేసుకుని పైన హాఫ్ ఇంచు ఖర్చు అనమాట. మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత చూడండి నెక్ డీపు ఇలా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. నెక్ డీప్ ఎంత వచ్చింది మనకి 10.5 ఇంచులు దాకా 11 వరకు రావాలంట. 11 ఇంచులు అయితే తీసేసుకున్నాను ఇలాగా. ఓకేనా? చెస్ట్ లూజు ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ అండి. 8 మీద 7 గీతలు కదా, దీనికి 1 ఇంచ్ కప్పితే 9 మీద 7 గీతలు. ఇక్కడ కూడా అంతే, 9 మీద 7 గీతలు, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. మళ్ళీ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ సైడ్కి కూడా అంతే, ఇలా మొత్తం కూడాని. నెక్ విడత వచ్చేసి 2.25 అండి, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద వచ్చేసి 3 ఇంచులు. ఓకేనా? మళ్ళీ ఇలా స్కేల్ తీసేసుకుని ఇలా షేప్ అయితే తిప్పేసేయండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా రౌండ్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. చిన్న షోల్డరు నెక్, మనకి నెక్ డీప్ చూసుకుంటున్నాను, మరీ ఎక్కువ వద్దని చెప్పారనమాట వాళ్ళు, అందుకుని చిన్న షోల్డర్ నెక్ దగ్గర నేను ఎంతైతే ఖర్చు వదిలేసానో అక్కడి నుంచి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అలా తీసుకోండి. మీరు ఎంతైతే తీసుకుంటారో ఖర్చులు అంతా. నాకు ఫుల్ షోల్డరు 5 మీద 7 గీతలు వచ్చింది. చంకడవనమో 6 ఇంచులు తీసుకుంటున్నాను, ఇక్కడ కూడా 6 ఇంచులు. మళ్ళీ ఇప్పుడు ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రేట్గా లైన్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా షేప్ అనేది తీసేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర మనం ఎంత తీసుకోవాలంటే 1.5 ఇంచులు తీసేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలాగా ఇలా షేప్ అనేది తిప్పేసేయండి. ఇలా నీట్గా షేప్ అనేది తిప్పేసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. ఓకేనా? గీత కింద నుంచి కొలుచుకోవాలి. నాకు మ్యాచ్ కాలేదు, 8.7 అనమాట. ఓకే ఓకే మ్యాచ్ అయిపోయింది. చూసుకోవాలి ఒకటికి 2 సార్లు చూసుకుంటే మనకి సరిగ్గా సెట్ అయిపోతుంది. ఇదిగోండి ఇలా గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా కొలుచుకుంటే మనకి 8.7 అనేది చెస్ట్కి మ్యాచ్ అయిపోవాలి.
కొద్దిగా లైట్ కిందకి దింపుతున్నాను. 8.5 వచ్చింది. ఇప్పుడు వస్తుంది చూడండి ఇలాగా. ఓకేనా? గీత కింద నుంచి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి. సో నాకు మ్యాచ్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు ఖర్చులతో కలిపి, అంటే డాట్కి 1 ఇంచ్ కలుపుతాను కదా, దాంతో కలిపి 9.25 వచ్చింది. ఇలా సగానికి మార్కింగ్ వేసేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 3.5 ఇంచులు తీసేసుకున్నాను. ఇలాగా మార్కింగ్ వేసేసాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా అంతా కూడా అంతే, ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసుకోండి. చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇప్పుడు front part cutting. Front part కోసం కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఎందుకో చెప్పాను కదా, ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. ఇప్పుడు నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఈ సైడ్ జాయింట్ కూడా అంతే, ఇలాగా. ఇక్కడ కూడా అంతే, సైడ్ కూడా అంతే, ఇలాగా నీట్గా ఇలా కరువు తిప్పేసుకుని సైడ్కి కుట్లు వేసే అది మార్కింగ్ వేసేసుకోండి. సైడ్కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. 1 ఇంచ్ అయినా పర్లేదు, హాఫ్ ఇంచ్ అయినా పర్లేదు, హాఫ్ ఇంచ్ తీసుకోండి సరిపోతుంది. ఇలా మొత్తం కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలాగా వీలర్ సహాయంతో గట్టిగా ప్రెస్ చేయండి. అయిపోయిందండి, తీసేసేయండి, పక్కన పెట్టేసేయండి. ఇంకా మనకి బ్యాక్ పార్ట్తో పని లేదనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి. ఇలాగా ఇలా షేప్ అయితే తిప్పేసేయండి. ఇలాగా ఈ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ హైట్ ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఓకేనా, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకోండి. ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి 12 మీద 3 గీతలు అయితే వచ్చినాయండి. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 12 మీద 3 గీతలకైతే మార్కింగ్ వేసేసాను. ఇలాగా 12 మీద 3 గీతలకి ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలాగా తర్వాత వచ్చేసి ఇక్కడ కింద నుంచి 2.5 ఇంచులు ఉండాలండి. ఎందుకంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మనకి ఎక్కువ డిఫరెన్స్ ఉంది కదా, షేప్ బెల్ట్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట సైడ్ జాయింట్ వైపుకి. అలా రాకుండా ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ మనం బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోవాలి. ఓకేనా? అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుంటే మనకి నెక్ డీప్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఇలాగా ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా మొత్తం కూడాని అడ్డంగా స్కేల్ పెట్టుకుని ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనం చెస్ట్ ఎంత ఉందో, కానీ అందరికీ ఎలా తీసుకోవాలో తెలీదు. సో నా మెథడ్లో తీసుకుంటే సరిపోతుంది. స్కేల్ పెట్టుకుని పైనుంచి చూసుకుంటే నాకు 6.5 కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది, అంటే 7 ఇంచులు తీసేసుకోవచ్చు. ఎందుకో తెలుసా, నేను నెక్ దగ్గర స్లోప్ ఇస్తాను కదా, ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది తగ్గకుండా ఉంటుంది అనమాట. అందుకని నేను పైన ఫస్ట్ లైన్ నుంచి 7 ఇంచులకు మార్కింగ్ వేసుకుంటున్నానండి. ఫస్ట్ లైన్, ఓకేనా? ఫస్ట్ లైన్ నుంచి 7 ఇంచులకు మార్కింగ్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఖర్చులతో కలిపి అనమాట అది. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కొంచెం క్రాస్ ఇవ్వండి. ఇలాగా క్రాస్ ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగా వస్తుంది పర్ఫెక్ట్గా. ఇలా రౌండ్ అయితే తీసేసుకోండి, ఇలా మొత్తం కూడా అంతే. ఓకేనా? ఇప్పుడు నెక్ రౌండ్ చెక్ చేస్తాను, ఎందుకంటే మనం స్లోప్ ఇస్తాం కదా, దానికి ఎంత కావాలో ఖర్చు అంత వదిలేసుకుని నేను ఇలా రౌండ్ అయితే చెక్ చేసుకుంటున్నాను. పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని ఇలా స్ట్రేట్గా ఇలా రౌండ్గా చూసుకుంటున్నాను. కొత్త కస్టమర్ అండి, కొంచెం చూసుకుని చేసుకోవాలి, లేదంటే మళ్ళీ వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతారు, ఇలాగా సెట్ అయింది ఏంటి అని. కొంచెం చూసుకుని చేసుకుంటే సరిపోతుంది. నాకు కొంచెం ఎక్కువ వచ్చింది, పైకి పెడుతున్నాను, జస్ట్ లైట్గా పైకి అంతే, ఎక్కువ కాదు. ఎందుకంటే పర్ఫెక్ట్గా కొలుచుకుంటే మళ్ళీ వస్తారు మన దగ్గరికి. నెక్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేస్తే మనకి ఖర్చులతో కలిపి ఉక్సు పట్టి హైట్ అనేది వచ్చేస్తుంది. మన వైపు నుంచి 2.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి పెద్ద సైజ్ అయితే, అంటే 36 అలా సైజ్ నుంచి స్టార్ట్ అయితే పెద్ద సైజ్ అంటారు, 35 34 వరకు చిన్న సైజ్ అంటారు. డాట్ మధ్యన గ్యాప్ నాకు 1 ఇంచ్ వచ్చింది, సో అదే మార్కింగ్ ఇక్కడ వేస్తున్నా 1 1 ఇంచు. ఓకేనా? తర్వాత వచ్చేసి హైటు, మెయిన్ డాట్ హైటు ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. ఖర్చులతో కలిపి హైట్ మార్కింగ్ అయితే వేసేసాను. ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంకొక మార్కింగ్, ఇలా కొంచెం క్రాస్గా వేసేసేయండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా చూడండి.
ఇలా మొత్తం కూడా అంతే. ఇలా సైడ్కి ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ కూడా వేసేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా ఒక పావు ఇంచు పైకి వదిలేయండి. ఓకేనా? పావు ఇంచు పైకి వదిలేస్తే నాకు పాతొక 3 ఇంచులు వచ్చింది. 3 ఇంచుల కన్నా పాతొక 3 ఇంచుల కన్నా తక్కువే వచ్చిందిలేండి, 2.5 ఇంచులు అనుకోండి. ఇప్పుడు ఇక మనం షేప్ బెల్ట్ అయితే కట్ చేద్దాము. కూర ఉన్న క్లాత్ని చెప్తా ఉంటాను కదా కట్ చేసేసుకోవాలని, ఇలా నీట్గా కట్ చేసుకోండి. కూర ఉన్న క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసుకుంటే మనకి అది నడుము దగ్గర పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనకి ఈ క్లాత్లోనే షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. కొంచెం లైన్ అనేది క్రాస్ తప్పినట్టుంది కదా, మనం ఏం చేయాలంటే స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా వేసేసుకుని పొడుగు వచ్చేసి ఇలా పొడుగు వచ్చేసి చూడండి, పొడుగు వచ్చేసి నేనైతే ఒక 10.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఓకేనా? సైడ్ జాయింట్ వైపుకి మనకి ఎంత వచ్చింది, 2.5 ఇంచుల కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది కదా. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న హైట్ ఎంత వచ్చిందంటే ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసుకుంటే నాకు పాతకు 4 ఇంచులు వచ్చింది. తర్వాత మెయిన్ డాట్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచు టేప్ని పైకి వదిలేసుకుని ఒక మార్కింగ్ వేశాను. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అయిపోయిందండి. ఇక్కడ ఇలాగా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు అయిపోయిందండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనం ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని చూసుకోవాలి మన ఎటు అయితే కరెక్ట్గా వస్తుందో ఏంటి అనేది. ఫ్లవర్స్ కూడా అడ్డంగా దిడ్డంగా ఉంటాయి, అవి ఏం అన్నీ చూసుకుని మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుంటే మనకి అడ్డంగా వస్తున్నాయి ఫ్లవర్స్, అలాగా రాకూడదు. ఎందుకంటే మన హ్యాండ్ కట్ చేసిన తర్వాత మళ్ళీ బాడీ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి కదా. సో నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. ఇలా పెట్టేసుకుని ఫ్లవర్స్ ఉన్నాయండి, ఓకేనా? ఫ్లవర్స్ ఉన్నాయి అందుకనే చూస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్ కట్ చేసేద్దాము.
హ్యాండ్ ఇలా పెట్టేసుకుని హ్యాండ్ కట్ చేసేద్దాము. స్ట్రేట్గా కట్ చేసేయండి, సరిపోతుంది. ఓకేనా? ఇలా స్ట్రేట్గా కట్ చేసుకోవాలి. చూసుకుంటున్నాను అనమాట, ఎందుకంటే పట్టు శారీ మీద బ్లౌజ్ కదా, కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇది ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకుందాం. చాలా మెత్తగా ఉంది క్లాత్, అంటే చేతికి అతుక్కుపోతుంది అనమాట. గమ్ము పెట్టి జాయిన్ చేసుకుని జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్ వైపుకి మంది, అదే మన వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకుని క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. తర్వాత ఎక్కడైతే ప్లేస్ ఉందో అక్కడ మనం షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి ఇలా క్రాస్గా పెట్టేసుకుని. ఇక్కడ వస్తుందండి, ఇక్కడైతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. షేప్ బెల్ట్ ఇక్కడ సెట్ చేస్తున్నానండి. కానీ ఏంటంటే అక్కడ కొంచెం పింక్ షేడ్ వచ్చింది కదా, అంటే అదేమీ డ్యామేజ్ కాదు కానీ మన క్లాత్లో వచ్చిందనమాట. సో నాకు అక్కడ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి మళ్ళీ షిఫ్ట్ చేసేసాను. ఇలా చూసుకోవాలి, ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఏమి వేస్ట్ కాకుండా. ఇక్కడ నా క్లాత్ కూడా ఏమి అడ్జస్ట్ అవ్వట్లేదు. ఇంక ఇది కట్ చేసేసి ఈ షేప్ బెల్ట్ని ఆపోజిట్లో పెట్టేశాను అనమాట, అంటే నా వైపు పెట్టేశాను. ఇదిగోండి ఇక్కడ పెట్టాను. ఇక్కడ పెడితే కరెక్ట్గా వచ్చేసింది. ఇలాగా చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ నీట్గా కట్ చేసుకోవాలి. గమ్ముతో పెట్టి జాయిన్ చేసామంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు ఎంత సింపుల్గా ఉందో. మీరు బయట వాళ్ళకి బ్లౌజులు కుట్టాలి అనుకుంటే మాత్రం ఈ మెథడ్లో బ్లౌజులు కుట్టండి. ఒకే ఒక బ్లౌజ్ తోటే మీకు కస్టమర్స్ అనేది వస్తారనమాట. వాళ్ళని చూసి వేరే వాళ్ళు, వేరే వాళ్ళని చూసి వాళ్ళు, అలా కస్టమర్స్ అనేది పెరుగుతారు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా గమ్ పెట్టి జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని స్టిచ్చింగ్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.